House construction అయిపోయిన తర్వాత interiors లో ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసేది ఫాల్స్ సీలింగ్స్ మీద. అలాంటి false ceiling just for design కి మాత్రమే కాదు, ప్రాపర్గా ప్లాన్ చేయకపోతే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నేను చెప్పే ఈ ఫైవ్ థింగ్స్ని అవాయిడ్ చేస్తే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, అలానే మీ హౌస్ యొక్క లుక్ అండ్ ఫంక్షనాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. Let's get into the video. Hello అందరికీ, this architect Vani Priyanka, founder of Anantha Architects. Number one, room height. చాలా మంది ఫాల్ సీలింగ్ లో లెవెల్స్ ఎక్కువ పెడతారు. దానివల్ల రూమ్ హైట్ చిన్నగా కనిపిస్తుంది అండ్ ఆల్సో స్పేస్ కూడా నారోగా కనిపిస్తుంది. దానికి బదులు plain ceiling or one step ceiling పెట్టుకోవడం వల్ల రూమ్ కూడా కొంచెం స్పేషియస్ గా కనిపిస్తుంది అండ్ హైట్ కూడా తక్కువ అవ్వదు. అండ్ ఆల్సో స్లాబ్ నుంచి ceiling drop at least three to four inches సరిపోతుంది. మహా అయితే సిక్స్ ఇంచెస్ వరకు పెట్టుకోండి. దానికి మించి కిందకి వస్తే రూమ్ హైట్ అనేది తగ్గిపోతుంది. Number two, not finalizing electrical layout before. Electrical layout ముందే చేయించుకుంటే ఫ్యాన్స్, లైట్స్, ఏసీ ఎక్కడెక్కడ వస్తాయి అనేది ముందే తెలుస్తుంది. దానివల్ల ఈజీగా డిసైడ్ అవ్వచ్చు. లేదా తర్వాత చేంజ్ చేసుకోవాలి అంటే సీలింగ్ అనేది డిస్ట్రాయ్ చేయాల్సి వస్తుంది. Number three, cheap gypsum boards. Low quality ఉన్న gypsum బోర్డ్స్ ని యూస్ చేస్తే అవి సాగ్ అవుతాయి అండ్ ఆల్సో క్రాక్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఫ్యూచర్లో. So minimum twelve mm gypsum boards ని యూస్ చేయండి. అండ్ ఆల్సో మాయిశ్చర్ రెసిస్టెంట్ ఉన్న gypsum బోర్డ్స్ ని మాత్రమే కిచెన్ అండ్ బాత్రూమ్స్ లో యూస్ చేయండి. Number four, too many light types. Spot lights, panel lights, profile lights, cove lights ఇలా అన్ని ఒక ప్లేస్ లోనే యూస్ చేయడం వల్ల చాలా డిస్టర్బ్ గా కనిపిస్తుంది. Max two to three light types మాత్రమే యూస్ చేయండి. దానివల్ల రూమ్ అనేది కామ్ అండ్ ప్రీమియం లుక్ వస్తుంది. Number five, wrong ceiling fan placements. Fans పక్కనే spot lights and profile lights పెట్టడం వల్ల ఫ్యాన్ తిరిగేటప్పుడు అడ్డొచ్చి లుక్ అనేది డిస్టర్బ్ అవుతుంది. దానికి బదులు ఫ్యాన్ పాయింట్ ని ముందే డిసైడ్ అయితే దాని చుట్టూ డిజైన్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ ఫైవ్ మిస్టేక్స్ ని కనుక మనం అవాయిడ్ చేస్తే ఫాల్ సీలింగ్ కొన్ని ఇయర్స్ వరకు పర్ఫెక్ట్ గా ఉంటుంది.
ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం అనంత ఆర్కిటెక్ట్స్ని ఫాలో అవ్వండి. Thanks for watching.